హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు, అస్సలు మిస్ అవ్వద్దు. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా కొరియర్ చేస్తారు. కలెక్షన్ అయితే చాలా బాగుంది. నియర్ బై ఉన్న వాళ్ళు మ్యాక్సిమం షాప్కి విజిట్ చేసి హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు Matha Padmavathi textiles. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ Onetown రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ రోడ్ లో నుంచి వస్తుంటే గుడివాడ వారి వీధి. గుడివాడ వారి వీధిలో మనకి ఒక సైడ్ చిన్నది గాంధీ గారి బొమ్మ రామ మందిరం ఉంటుంది, ఇంకొక సైడ్ చిన్న కూల్ డ్రింక్ షాప్ ఉంటుందండి. ఆ కూల్ డ్రింక్ షాప్ లైన్ లో మనకి 7th building Vanitha silks complex ఉంటుంది. ఆ కాంప్లెక్స్ లోపల లాస్ట్ నుంచి సెకండ్ షాప్ అండి, Matha Padmavathi textiles. మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 11 నుంచి నైట్ 8:30 దాకా మనం అయితే అవైలబుల్ గా ఉంటాము. సండేస్ హాఫ్ డే అండి, 11 నుంచి 2 దాకా మనం అయితే అవైలబుల్ గా ఉంటాము. ఇవాల్టి వీడియోలో మనము డిజిటల్ లో డిజైనర్ శారీస్, అజరక్ ప్రింట్స్, తర్వాత వచ్చేసి పట్టు శారీస్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ మొత్తం మనం ఈ వీడియో ద్వారా అయితే షేర్ చేస్తున్నామండి. ఫస్ట్ ఐటమ్ వచ్చేసి మనకి కంచిపట్టు శారీస్, అది కూడా రీజనబుల్ ప్రైసెస్ లో అయితే కస్టమర్స్ ముందుకి మనమైతే తీసుకొచ్చామండి.
కంచిపట్టు శారీస్ ఈ రోజు వీడియోలో ఫస్ట్ ఐటమ్. ఇది బాగుంది.
ఇందులో జంగిల్ థీమ్, తరువాత flower concept, digital concept, 18 inches Kanchi border and silver base, ఇట్లాగా కంప్లీట్ గా మెయిన్ డిజైన్స్ అయితే మనం కస్టమర్స్ ముందుకైతే రావడం జరిగిందండి. ఇదిగోండి మేడం,
వావ్,
అసలు డిజైన్స్ అయితే సూపర్ ఉంటాయండి. ఇదంతా ప్యూర్ కాన్సెప్ట్. మనకి ఒక్కొక్కసారి 8,000 9,000 ఆ రేంజ్ లో వచ్చి డిజైన్స్ మేడం. ఇదిగోండి
Matha Padmavathi textiles అండి. సో కంచిపట్టు శారీస్ అన్నమాట, బిగ్ బార్డర్స్. ఇవి మెయిన్లీ ఏంటంటే లెహంగా సెట్స్ కస్టమైజేషన్ పర్పస్ కి సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఇది కూడా బాగుంది, కౌ ప్యాటర్న్ వచ్చి బాగుంది,
ఇదిగోండి మేడం, మీరు మార్కెట్ లో ఒక 1500 2000 ఆ రేంజ్ లో తీసుకోవాలంటే నార్మల్ మందంగా వచ్చే పట్టు శారీస్ అయితే మీకు దొరుకుతాయి. అటువంటిది మనం ఇవాళ మంచి రేంజ్ లో కస్టమర్ కి ఐటమ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. కాన్సెప్ట్ కానీ క్వాలిటీ కానీ చాలా చాలా బాగుంటుందండి. చక్కగా మనకి బాక్స్ ప్యాకింగ్ లో అయితే వచ్చేస్తుందండి. ఇదిగోండి
సూపర్.
డిజైన్స్ చూడండి,
కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ వచ్చాయండి. వీడియోలో కంటే కూడా ఒరిజినల్ గా లుక్ చాలా బాగున్నాయండి. కస్టమైజేషన్ చేపిస్తే ఇంకా బాగుంటుంది అసలు.
డిజైన్స్ స్మాల్ డిజైన్స్ ఉన్నాయి, బిగ్ డిజైన్స్ ఉన్నాయండి. ఇదిగోండి కొన్ని కలనేత షేడ్స్.
దీని శారీ వెయిట్ వచ్చేసి ఇప్పుడు 700 గ్రామ్స్ నుంచి ఒక కేజీ 200 దాకా అయితే ఉంటుంది, కేజీ పావు దాకా. ఎట్లాగా ఇట్లా డిఫరెన్స్ అంటే ఇప్పుడు ఇది వచ్చేసి దీనికి మీనా అయితే ఏది లేదండి. ఇది అప్రాక్స్ ఒక 700 to 800 grams వస్తుంది. దీనికి మీనా ఫుల్ మీనా అయితే ఉంది. ఇది ఒక కేజీ దాకా అయితే ఉంటుందండి ఖచ్చితంగా. ఏంటి శారీ గ్రాండ్ గా కనిపించాలంటే వెయిట్ అయితే కస్టమర్ ఖచ్చితంగా పెట్టాల్సిందే. ఏంటి అంటే ఇప్పుడు ఎవరిని తీసుకున్నా మినిమం ఒక 60 kgs minimum ఉంటారండి.
సూపర్ కలర్ అసలు ఇదైతే.
వాళ్ళు ఒక కేజీ అంటే అసలు ఒక మూలకు రాదు. బట్ ఏంటంటే కస్టమర్ అమ్మో కేజీ ఆ కేజీ అని బరువు అంటున్నారు. సో దానికని మనం ఇన్ డీటెయిల్డ్ గా చెప్పడం జరుగుతుంది శారీ వెయిట్ తో సహా. ఇది అసలు బరువు ఉండదు మేడం. డిజైన్స్ కూడా and borders madam, mainly borders ఏంటంటే స్మాల్ బార్డర్, బిగ్ బార్డర్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే రావడం జరిగిందండి. ఇదిగోండి
ఎంత పడుతుందండి అసలు ఇది ప్రైస్?
మనకి మేడం, ఏ ఒక్క శారీ అయినా రేపు వన్ డే ఆఫర్ లో కస్టమర్స్ కి కేవలం అంటే కేవలం మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి 1649, 1649 రూపాయలు మాత్రమే. అండ్ ఇందులో 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి 1599 లో ఈ ఐటమ్ ని కస్టమర్స్ కి ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇదిగోండి మేడం, ఒక శారీ ఓపెన్ చేస్తున్నాం చూడండి. పళ్ళు కానీ ఏదైనా ఎంత గ్రాండ్ గా వస్తుంది అని. ఇది మనకు వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి.
బాగుంది.
ఇది పళ్ళు పార్ట్ అండి. మనకి సిల్క్ శారీ ఏ లెక్కన ఫోల్డ్ అయిపోతుందో ఆ లెక్కన శారీ కస్టమర్ కి ఫోల్డ్ అయిపోతుందండి. కుచ్చులు రావడం కానీ ఏది బుట్టలా నిలబడదు. ఇప్పుడు ఏంటి అంటే మనం ఇట్లా ఓపెన్ చేస్తున్న ఫ్యాన్ గాలికి పట్టు చీర అయితే ఎగరదండి అసలు. ఏంటంటే వెయిట్ ఉంటది కాబట్టి. బట్ ఇది చూడండి ఎంత ఫ్లోయిగా ఉందో, థిక్నెస్ కూడా చాలా తక్కువే ఉంటదండి. ఇది వచ్చేసి కట్టు చెంగు పార్ట్ అండి. ఒక చుట్టు కూడా పూర్తిగా రాదు. ఇది ఈ ఐటమ్. ఇవాళ ఈ ఐటమ్ ని కస్టమర్స్ కి మనం మంచి రేంజ్ లో అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. ఏ శారీ అయినా తీసుకోండి, సింగిల్ అయితే గనక 1649, 1649. రెండు చీరలు తీసుకున్న వాళ్ళకి మనం 3200లో ఇస్తున్నామండి. ఇదిగోండి ఇంకొక డిజైన్, కంప్లీట్ గా మీనా.
సింగిల్ అయితే 1649, రెండు చీరలు
అవునండి, 3200 మేడం. పళ్ళు చూడండి అసలు ఎంత గ్రాండ్నెస్ వచ్చిందో.
సూపర్ అండి.
ఇదంతా పళ్ళు వస్తుంది మేడం. ఎవరికి ఎన్ని పీసెస్ కావాలైనా ప్రొవైడ్ చేస్తాము. త్రూ వీడియో కాల్ ఫెసిలిటీ అయితే నేనైతే అవైలబుల్ గా ఉంది మన షాప్ నుంచి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ అయితే ఫుల్ గా ఉందండి. పెట్టుబడులకు కానీ, చిన్న చిన్న వాళ్ళకి పట్టు చీరలు, పెళ్లి పట్టు చీరలకు కానీ ఈ ఐటమ్ అయితే చాలా చక్కగా యూజ్ అవుతుంది మేడం. ఇది అంతా జార్జెట్స్ లో డిజైనర్ కాన్సెప్ట్ లో వచ్చేసే ఐటమ్ అండి. ఫుల్ ట్రెండింగ్ లో ఉన్న అజరక్ ప్రింట్స్ మేడం. ఇదిగోండి మిర్రర్ కూడా వచ్చింది చూడండి. ఇదంతా మిక్స్ ఐటమ్ అండి.
ఇదంతా మిక్స్ ఐటమ్ వస్తుంది అనమాట. ఇది ఓపెన్ చేసిన శారీ అయితే మనకి మిర్రర్స్ వచ్చాయి.
మిర్రర్స్ వచ్చాయి.
Original mirror show
original mirror అండి.
ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ ఇదంతా శారీ అండి.
వావ్.
కంప్లీట్ గా మిర్రర్. ఇది హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో వచ్చింది మేడం. అండ్ మనకి బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ దగ్గర హ్యాండ్స్ కూడా వచ్చినాయి. ఇదంతా మిక్స్డ్ లో వచ్చింది మేడం ఐటమ్. అంటే ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ లో అయితే రావడం జరిగిందండి.
అప్పుడు ఫ్యాబ్రిక్ కూడా మారుతుందా?
మొత్తం డిజిటల్ బేస్, మొత్తం జార్జెట్ అండి. ఇది జార్జెట్ లో బ్రాసో వీవింగ్ మేడం. ఈ వీవింగ్ అయితే హైలైట్ అవుతుంది. అసలు ఏదైనా సరే ఇందులో ఈ బ్రాసో డిజైన్స్ లో మనకి శారీ వచ్చేసి 1000 నుంచి 1300 మధ్యలో ఉంటుందండి ఫ్రెష్ ఐటమ్. ఇవాళ మనకి ఈ ఐటమ్ అయితే సూపర్ ఛాన్స్ రేట్ లో రావడం జరిగింది మేడం. ఏ ఒక్క శారీ అయినా తీసుకోండి, 375 రూపాయలు మాత్రమే.
375.
375. ఇది వితౌట్ మిర్రర్ అండి. Same Ajrakh print with mirror, with mirror, without mirror.
375 రూపాయలు పడుతుందండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. మొత్తం కూడా మిక్సింగ్ అన్నమాట. ఇది కూడా మంచి sugar stones normal
ఇది sugar madam, sugar crystal. ఇది పళ్ళు.
సూపర్ అండి. ఇదైతే పళ్ళు.
శారీ చూడండి, ఏదో స్పేస్కి వెళ్ళినట్టు ఉంటుంది మేడం ఈ శారీ చూస్తే.
అవును.
బ్లౌజ్ మనకి ఈ డిజిటల్ అజరక్ ప్రింట్స్ అయితే ఫుల్ గా ఇచ్చాడండి ఐటమ్. ఈ అజరక్ ప్రింట్స్ కూడా మనకి కాస్ట్లీయెస్ట్ ఐటమ్ అండి. అసలు ఐటమ్ చాలా అంటే చాలా బాగుంటది. ఏదైనా సరే 700 800 పైన ఇయ్యే.
సూపర్ ఐటమ్
ఇవాళ ఈ ఐటమ్ ని కస్టమర్స్ కి కేవలం అంటే కేవలం ఇస్తున్న ప్రైస్ 375 రూపాయలు మాత్రమే.
375.
375.
ఏంటిది హాఫ్ అండ్ హాఫ్ కట్ చేయండి.
Half and half madam, half and half.
Half and half. Okay
Blouse running వస్తుందండి.
ఓకే.
అందులోనే కలర్స్ చూడండి. అంటే
375 అండి. లిమిటెడ్ స్టాక్, చూసిన వెంటనే రావాలి, రాలేకపోతే కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి డోలా. ఈ డిజైన్ మనకి పైకి అయితే ఎంబోజ్ అయింది. Next digital peacock
wow, ఇది ఫుల్ ట్రెండ్ అండి. Satin border,
satin border, అది డిజిటల్ అండి. ఇది పళ్ళు,
సూపర్.
శారీ.
బ్లౌజ్ ఇదిగోండి మేడం. ఈ అజరక్ ప్రింట్స్ లోనే డిజైన్స్. కాశ్మీర్ ఎంపోరియం శారీస్ అని వచ్చింది చూసారా, అదే మనకి బ్రాసో శారీలో రావడం జరిగింది విత్ క్రీమ్ కలర్ మేడం. పళ్ళు హైలైట్, శారీ మొత్తం మనకి ప్లెయిన్ వస్తుందండి.
ప్లేన్. ఓకే,
ఇది కూడా కస్టమైజేషన్ కి ఎక్సలెంట్ ఉంటుందండి. ఇది కట్టు చెంగు పార్ట్, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చిందండి. ఇందులో మెయిన్ కాన్సెప్ట్ అయితే ఎల్లో మేడం. ఇది అజ్రక్ ప్రింట్స్ లో ఉంది.
375 రూపాయలు.
375.
సూపర్ అండి. కలర్స్ కూడా మంచి బ్రైట్ కలర్స్ అన్నమాట, లైట్ కలర్స్ ఏం కాదండి. 375 రూపాయలు పడుతుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసి డోలా మేడం.
ఓకే,
ఇందులో డోలా కూడా సింగిల్ కలర్ అయితే వచ్చింది చూడండి. ఇది కూడా హిట్ డిజైన్. పళ్ళు మేడం. అండ్ ఇదంతా శారీ వస్తుంది.
మొత్తం కూడా స్వాన్స్ లాగా వచ్చేసినాయండి. ప్రింట్ మాత్రం భలే ఉంది అసలు.
అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ కి కూడా ఫ్లవర్స్,
కస్టమర్ ఏ ఒక్క శారీ తీసుకున్నా 375 రూపాయలు ఇస్తున్నామండి. అంటే 6 శారీస్, 6 చీరలు అంతకన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి 340 రూపాయలు మనం ఈ ఐటమ్ కస్టమర్స్ కి ప్రొవైడ్ చేస్తున్నాం మేడం. మేడం ఇది అంతా ప్యూర్ లెనిన్ శారీస్ అండి. ఇందులో 2 డిజైన్స్ అయితే వస్తాయి. ఒకటి దాండియా డిజైన్, ఇంకోటి వచ్చేసి ఫ్లవర్ కాన్సెప్ట్ తో వస్తది. ఇది అయితే పళ్ళు హైలైట్ మేడం. పళ్ళులో పికాక్ వస్తుంది, చూపిస్తాను చూడండి.
పళ్ళు హైలైట్.
రెండు డిజైన్స్ ఒక్కొక్క పీస్ నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. పళ్ళు పార్ట్ అండి,
ఇవి వచ్చేసరికి టాజిల్స్.
టాజిల్స్, ఇదంతా శారీ వస్తుంది.
ఓకే, భలే ఉందండి. కాన్సెప్ట్ కూడా అదిరింది అసలు, మామూలుగా లేదు design.
And blouse madam. Madam Item మనం వీడియోలో ఇచ్చినా కూడా ప్రతి ఒక్క వీడియోకి ఐటమ్ చేంజ్ అయిపోతది. కొత్త ప్యాటర్న్స్ అయితే నేను కస్టమర్స్కి ఇస్తున్నానండి. పళ్ళు మేడం, దాండియా డిజైన్ పళ్ళు, శారీ.
ఓకే,
లాస్ట్ టైం తెచ్చిన ఐటమ్ అయితే ఫుల్ గా అయిపోయింది. ఇది మళ్ళీ రీస్టాక్ అయితే చేయడం జరిగింది. ఇందులో ఒక 5 to 6 colours, each design లో 5 to 6 colours అయితే వస్తాయండి.
ప్రైస్ ఎంత అన్నారండి?
మేడం ఏ ఒక్క శారీ అనేది తీసుకోండి, 399 ఈ ఐటమ్ ప్రొవైడ్ చేస్తున్నానండి.
399.
జస్ట్ 399. ఇప్పుడు లెనిన్ అయితే ఫుల్ ట్రెండింగ్ లో ఉంది మేడం.
వావ్, ప్రైస్ వచ్చేసరికి 399.
ఇది పీకాక్ 399.
బ్లాక్ భలే ఉందండి.
క్వాలిటీ కానీ మీకు ప్రొడక్ట్ కానీ చాలా బాగా వస్తుంది మేడం. ఇది శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి 6 మీటర్స్ వస్తుంది మేడం.
ఓకే,
ఇది మన చేసిన ఓవరాల్ కలెక్షన్.
399.
ఇది వచ్చేసి మనకి మార్కెట్ మొత్తంలో గంగా పట్టు, గంగామంగ అంటే ఫుల్ ఫేమస్. సో ఆ ఐటమ్ ని మనం ఇవాళ వీడియోలో అయితే తీసుకొచ్చేసామండి with 3 to 4 designs madam. And ఇందులో ఓన్లీ 4 కలర్స్ అండి. ఇందులో కలర్స్ అంటే పొరపాటున కూడా మీకైతే ఎక్కువ రావు. ఓన్లీ 4 కలర్స్ అండ్ డిజైన్స్ మాత్రమే చేంజ్ అవుతాయి. చూడండి మేడం, ఇదంతా స్టాక్. అండ్ ఇందులో నేను ఒక పీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. గంగామంగ పట్టు శారీ అంటే ప్రతి వాళ్ళకి వెల్ నోటెడ్ ప్రైస్ ఏంటి అంటే 500.
గంగామంగ
ఎవరికైనా well noted price only 500 sari. ఇవాళ మన మాతా పద్మావతి నుంచి ఇస్తుంది 1100కి 3 చీరలు అండి.
1100కు 3.
1100కి 3. ఇది పళ్ళు పాటు మేడం.
సింగిల్ ఎంత పడినట్లు?
అప్పుడు సింగిల్ 366 రూపీస్ అలా పడుతుందండి. ఇది పళ్ళు పార్ట్, ఇదంతా శారీ.
ఓకే,
సేమ్ ఇది కూడా మనకి సిల్క్ శారీ ఫోల్డింగ్ ఎలా అయితే అయిపోద్దో అలా అయిపోద్ది, బుట్టలాగా అయితే నుంచోదు. క్వాలిటీ కూడా బాగుంటుంది. అండ్ శారీ కూడా స్టార్టింగ్ కట్టు చెంగు దగ్గర నుంచే డిజైన్ వస్తుంది. శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి మనకి 6 మీటర్స్ అయితే వస్తుంది మేడం. ఇందులో కస్టమర్స్ కి ఎంత స్టాక్ కావాలని ఇవ్వాలి అన్నా మనమైతే రెడీగా ఉన్నామండి. ఇది నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి మార్ష్మెల్లో శారీస్ అండి. ఇదంతా మనకి డిజైన్ ఓరియంటెడ్ మేడం ఐటమ్. ఇదిగోండి, దగ్గర దగ్గరగా ఉంటాయి కానీ ఒకటే కలర్ అయితే కాదండి. కస్టమర్స్ కోసం ఒక శారీ కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తా. ఈ డిజైన్ అయితే highlight designs madam. Digital print తో మార్ష్మెల్లో శారీ ఇవాళ మనం కస్టమర్స్ కి మంచి లో బడ్జెట్ లో ఇవ్వడానికి తీసుకొచ్చానండి. ఇదంతా పళ్ళు అండ్ ఇదంతా శారీ అండి. ఇదిగోండి మేడం, ఇదంతా శారీ వస్తుంది మార్ష్మెల్లో.
మార్ష్మెల్లో.
అండ్ మీకు ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుందండి, శారీ విత్ బ్లౌజ్. ఈ శారీ కూడా మనకైతే 6 మీటర్స్ వస్తుందండి. ఇవాళ ఈ ఐటమ్ ని మనం కస్టమర్స్ కి కేవలం అంటే కేవలం 549 రూపాయలు ఇస్తున్నామండి సెట్ వైస్ తీసుకుంటే. అదే సింగిల్ శారీ తీసుకుంటే 599 లో ప్రొవైడ్ చేస్తున్నాం మేడం. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది ఓన్లీ సింగిల్ కలర్ తో వచ్చింది. Uniform section like kitty parties కి అట్లాగా యూజ్ అయ్యేటట్టు మనం ఈ ఐటమ్ ఇస్తున్నాము. ఇది వచ్చి బ్లౌజ్ పీస్ అండి. అండ్ ఇదంతా శారీ మేడం, కంప్లీట్ గా డోలా హ్యాండ్లూమ్ తో వస్తుంది ఈ ఐటమ్.
ఇవాళ కస్టమర్స్ కి మనం అయితే మంచి ఛాన్స్ రేట్ లో తీసుకొచ్చాము. ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, మనం ఇస్తున్న ప్రైస్ 449. ఇది వచ్చేసి మనకు పళ్ళు వస్తుంది మేడం. ఇది చూడండి,
449.
449 రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. అండ్ ఇందులో సింగిల్ శారీ తీసుకుంటే 449, 4 పీస్ అండ్ ఎబో తీసుకుంటే క్వాంటిటీ 4 చీరలు అంతకన్నా ఎక్కువ తీసుకుంటే ఒక్కొక్క చీర 399 రూపాయల కస్టమర్స్ కి అయితే మనం అందజేయడం జరుగుతుంది.